మనం అట్లా నేలక మీద పెట్టుకోవచ్చు.
హనుమ.
చేదుగా ఉన్నాయి.
తీయకుండా అన్నాడప్ప. వేప చెట్టుకు బంక రాదు. వస్తుంది, అదొక రకం.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఈడ కూడా పాడతాయి.
అవును, లోపల నుంచి.
ఏం చేయి కనపడదే.
ఏమో ఏంది మమ్మల్ని నాకు చేదు వస్తుంది. అది ఆపిల్లకి చేదు వస్తుంది చూడు. చేదు వగరు రెండు ఉన్నాయి నాకైతే.
సౌండ్ కూడా వస్తుంది.
ఎవరు సీ అంటుంది.
ఇదే.
సీ వస్తుంది, సీ అని వస్తుంది.
ఆ? కింద కూడా అసలు ఎంత మడుగు అంత వస్తుందా? కొట్టినారు కొట్టినారులే. ఈయన వెంకటేశ్వర దేవాలయం లేదు బొల్లారం.
ఇక్కడ రామదేలం ఉంది.
అలా అయ్యా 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 అయ్యా. అయ్యా, ఏళ్ళు మీద కూడా వచ్చాడు చూడు, అయ్యా. చెప్పిన.
ఓకే.
నా పేరు రమణారెడ్డి. 1.5 సంవత్సరం అయింది బొల్లవరంకి వచ్చి. ఇంతవరకు ఎక్కడ కారలేదు. ఇదే ఫస్ట్ టైం చూస్తాను. నేను ఎక్కడ నా లైఫ్లో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను పాలు గారేది. బాగా చేదు కూడా లేవు, పాలు తాగుతా అంటే పెద్ద ఒగరూరు ఉన్నాయి. అది విషయము.
ఎక్కడ ఎక్కడ?
ఈ బొల్లవరం వెంకటేశ్వర టెంపుల్ దగ్గర రాముల దేవాలయం ఉంది. రాముల దేవాలయం దగ్గర పోరెడ్డి నరసింహారెడ్డి వాళ్ళ కాంపౌండ్లో రాముల దేవాలయం ఉంది. రాముల దేవాలయం దగ్గర.
నా పేరు శ్రీనివాసరెడ్డి. ఇక్కడ బొల్లవరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర వేప చెట్టుకు పాలు కారుతున్నాయి. పొద్దుటి నుంచి కారుతున్నాయి భారీగా. ఇంతవరకు నేను కూడా ఎక్కడ చూడలేదు. బ్రహ్మంగారు చెప్పిన దాని కాలజ్ఞానం ప్రకారము ఇలా జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఇది దేవలీలగా మేము భావిస్తున్నాము. ఈ పాలు కారే విషయాల కోసము జనాలు తెలుసుకొని అందరూ తరలి వస్తున్నారు చూడాలని. చాలామంది భక్తులంతా చాలామంది వస్తున్నారు.
ఇక్కడ బొల్లవరం గ్రామంలో మన వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణంలో, అంటే ఇక్కడ పోరెడ్డి వాళ్ళది స్థలం ఉంది, రాముల గుడి.
రాములు గుడి.
రాముల గుడి బ్యాక్ సైడ్ ఒక వేప చెట్టుకు పాలు కారడం తెలిసింది అందరికీ ప్రజలకు. కానీ జనాల మటుకు ఉదయం నుంచి ఈరోజు చాలా దగ్గరికి ఇప్పటికే ఒక 100 మంది పైన వచ్చిండారు. ప్రతి ఒక్కరూ రావడము, పూజలు చేయడము, టెంకాయ కొట్టడము ఇవన్నీ జరుగుతాయి. కానీ బ్రహ్మగారు చెప్పినది ప్రతి ఒక్కటి జరుగుతూ వస్తుంది. ఇప్పటి వరకు ఇది ఎన్నో వింత మనకు కూడా తెలియదు. చాలా ఈ విన్నాం చాలా వరకు. ఈరోజు కల్లారా చూస్తున్నాం. ఈరోజు ఈ ముఖ్యమైనది ఇది మన వేప చెట్టు, మన పెద్దమ్మ కొలుస్తాము పెద్దమ్మ తల్లిని. ఈరోజు ఈ చెట్టుకు పాలు కారడం జరిగింది. ఇక్కడ పైన దగ్గర దగ్గర 10 అడుగుల పైనుంచి ఈ కింది వరకు పాలు కారుతుంది. మన ప్రజలు ప్రతి ఒక్కరు వచ్చి టెంకాయలు కొట్టి పూజలు చేసి మొక్కడం జరుగుతుంది. మీరు కూడా ఏమైనా తెలియకుంటే వచ్చి చూడొచ్చు ఎవరైనా కల్లారా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.